మీడియా మిత్రులందరికీ మరొకసారి కృతజ్ఞతలు రెయిన్ మూలంగా ఒక టెన్ మినిట్స్ లేట్కి వచ్చాను మామూలుగా ప్రీ రిలీజ్ ఈవెంట్లలో లాస్ట్కి హీరో మాట్లాడతారు మీకు అందరికీ తెలుసు కదా ఈ ఈవెంట్కి మా గణేష్ అన్న హీరో కాబట్టి ఆయన మేము లాస్ట్లో మాట్లాడమని చెప్పాను అందుకే ఖచ్చితంగా ఒక చిన్న గబ్బర్ సింగ్ తర్వాత ఈ పుష్కర కాలంలో మా రైటర్ రమేష్ రెడ్డి గారు చెప్పిన రమేష్ రెడ్డి గారు నాకు కేవలం రచయిత మాత్రమే కాదు నాకు మార్గదర్శి నా గైడ్ నాకు ఒక పెద్ద అనేలాగా నేను అస్టెండేటర్గా ఉన్నప్పటి నుంచి నువ్వు డైరెక్టర్ అవుతావు డైరెక్టర్ అవుతావు అని చెప్పి నన్ను ప్రోత్సహించిన వ్యక్తుల్లో టాప్ లిస్ట్లో ఉండే వ్యక్తి రమేష్ రెడ్డి గారు ఆయన వాళ్ళకి రావడం చాలా ఆనందంగా ఉంది ఈ సినిమా సోషల్ మీడియా ఇంటర్నెట్ డిజిటల్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత చాలా సినిమాలకి ఎక్కడో ఎక్కడో కంట్రీస్ నార్వే నుంచి ప్యారిస్ నుంచి మిగతా సినిమాలకి టాక్ వస్తున్నప్పుడు నా మనసులో ఒక చిన్న ఉండేది అబ్బా సోషల్ మీడియా ఇంత పాపులారిటీ ఉన్నప్పుడు గబ్బర్ సింగ్ ఉంటే ఎంత బాగుండేది అనే ఒక చిన్న ఉండేది ఆ వెళితిని మా అన్న బండ్ల గణేష్ మా సత్యనారాయణ గారి ఇవాళ ఇంత హంగామాలో ఇప్పుడు ఈ మీడియాలో ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో ఏదైతే ఒక డిజిటల్ హంగామా మిస్ అయ్యానో ఆ హంగామా అంతా మళ్ళీ క్రియేట్ చేసి కొత్త ఉత్సాహాన్ని కొత్త స్ఫూర్తిని ఇచ్చినందుకు వీళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా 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 దండం పెట్టుకుంటున్నాను గబ్బర్ సింగ్ చరిత్రలో ఉండిపోయే సినిమా కాదు గబ్బర్ సింగ్ అంటేనే చరిత్ర నో డౌట్ అబౌట్ ఇట్ ఒక సినిమా జీవితాలు మార్చేసింది అంటారు చూసారా అలాగా నాకు కానీ బండ్ల గణేష్ గారు కానీ మా జీవితాలు మార్చేసిన సినిమా గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అనేది ఒక మెమరీ కాదు ఒక అనుభవం కాదు అన్నిటికంటే మించి గబ్బర్ సింగ్ ఇంటర్వెల్ జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తి కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటూ వచ్చి పొద్దున ఎనిమిదిన్నరకు వచ్చిన వ్యక్తి మధ్యాహ్నం రెండు గంటలకి విపరీతమైన ఎండలో అలాగే నిలబడి చూస్తుంటే నేను అన్నాను మంచిగా తాగు ఫస్ట్ లేదా ఫోన్ చేసి వెళ్ళు కళ్యాణ్ గారికి కలవడం కుదరదు ఫైట్ సీక్వెన్స్ జరుగుతుంది అసలే ఎండ చాలా హడావుడు హాడాడుగా ఉన్నాం మేము అండ్ ఇంకోటి ఇలా చదువులు కాలేజీలో వదిలేసి ఇలాగా షూటింగ్ లెంబడి తిరగడం ఆయనకి ఇష్టం ఉండదు మీరు కెరీర్ పాటు చేసుకోవద్దు అంటే నేను మైక్రోసాఫ్ట్లో సీనియర్ మేనేజర్ బాస్ నా శాలరీ ఒక మూడు లక్షల పైన అని చెప్పాడు ఆ వ్యక్తి ఇవాళ స్టేజ్ మీద ఉన్న సతీష్ రెండు చేతులు పట్టుకొని కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటూ అన్న ఒక్క హిట్ అన్న ఒక్క హిట్ ఇవ్వన్నా ఒక్క హిట్ అని ఒక మూడు సార్లు అడిగాడు నిజంగా ఆ రోజు అంత పెద్ద హిట్ తీసినావు నాకు తెలియదు తనకే తెలియదు బట్ తన తన భావోద్వేగం నన్ను కదిలించి నువ్వు భయపడకు సినిమా పగిలిపోద్ది అని చెప్పాను ఏ ముహూర్తన దేవతలు తదాస్తన్నారో తెలియదు సినిమా మేము ఊహించిన దానికంటే చాలా చాలా పెద్ద సక్సెస్ అయింది సినిమా అప్పట్లో టూ థౌసండ్ ట్వెల్వ్లో ఒక సోషల్ మీడియాలో ఒక చిన్న నానుడు ఉండేది సినిమా బాగుంటే హిట్ అంటారు చాలా బాగుంటే సూపర్ హిట్ అంటారు అంతకు మించి ఉంటే బ్లాక్ బాస్ట్ అంటారు దాన్ని కూడా మించిపోతే దాన్ని గబ్బర్ సింగ్ అంటారు అని చెప్పి అప్పట్లో సోషల్ మీడియాలో బాగా ఫ్యాన్స్ రాశారండి మళ్ళీ నాయకౌంట్లో అయికండి ఇది ఫ్యాన్స్ అన్న మాట ఇది సో ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారు చాలామందికి అందుబాటులో ఉంటారు కాబట్టి చాలామంది నాతో ఫోటోలు దిగిన చాలామంది నాతో ఉన్న ఇవన్నీ చూడండి ఈ కొబ్బరికాయ ఆయన కొట్టండి అంటే పూజారి దేవుడికి చేరిసినట్టు నాతో దిగిన సెల్ఫీలు నా మేము చూపిస్తే అభిమానం అంతా అది కేవలం పవన్ కళ్యాణ్ గారిదే అని నేను నమ్ముతూ వచ్చాను ఎందుకంటే ఈ సక్సెస్ అందరికంటే బలంగా కోరుకున్న వ్యక్తి పెద్ద హిట్ ఉండదు కళ్యాణ్ గారు ఎప్పుడు సక్సెస్ ఫెయిలూర్ పట్టించుకోరు కానీ ఈ సినిమా క్లాప్ కొట్టిన దగ్గర నుంచి ఫస్ట్ కాపీ పంపించేంత వరకు ఇది బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ని లిటరల్గా జపం చేసిన ఎన్ని లక్షల సార్లు అంటే ఒక శివనాస్మరణ లేకపోతే ఒక గాయత్రి జపం ఎన్ని సార్లు చేస్తే అంత ఫలితం ఉంటుందంటారు కదా ఇప్పుడు రీసెంట్గా మీరు సోషల్ మీడియాలో చూస్తున్నారు మేనిఫెస్టేటింగ్ వీడియోస్ మన సంకల్పం బలంగా ఉంటే అది అవుతూ ఇస్తుంది అంత గట్టి సంకల్పం నాకంటే కూడా పెద్ద సంకల్పం నాకంటే కళ్యాణ్ గారి కంటే కూడా గట్టి సంకల్పం ఉన్న వన్ అండ్ ఓన్లీ పర్సన్ బండ్ల గణేష్ గారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ చేస్తే హలో అడు కదా అన్న మన సినిమా బ్లాక్ బాస్టర్ చెప్పండి ఇప్పుడు ఏంటి అని ఫస్ట్ హలో బదర్ బ్లాక్ బాస్టర్ ఫోన్ పెట్టే ముందు బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ ఎంత అంటే అక్కడ అర్జునుడి బాణం అర్జునుడి గురి ఒక కన్ను మీద ఉన్నట్టు బ్లాక్ బాస్టర్ హిట్ సూపర్ హిట్ అంటే కూడా మా రైటర్ గారు ఎప్పుడైనా రైటింగ్లో చూసి ఏమంటే ఇప్పుడే అంతాక్షణ సీన్ అదిరిపోయింది అదిరిపోయిందండి మన సినిమా హిట్ అవుతాయి అంటే ఆయన కోపం వచ్చేసేది హిట్ ఏంటి అన్న హిట్ ఏంటి హిట్ కోసం చేస్తాను మనం బ్లాక్ బాస్టర్ అన్నాడు ఎవరైనా రైటర్లు అన్న మీ సూపర్ హిట్ అన్న ఆడియో అంటే సూపర్ హిట్ ఏంటి బ్లాక్ బాస్టర్ అసలు కరిచేసేవాడు మనుషులు హిటర్గా నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఇంటికెళ్ళి దగ్గరుండి షూటింగ్ సెట్కి తీసుకొచ్చి అలాగే డబ్బింగ్ తీసుకొచ్చి మూడు గంటలకి రాత్రి నాలుగు గంటలకు కూడా డబ్బింగ్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి లాస్ట్ మినిట్లో గుర్రంది యానిమల్ సర్టిఫికేట్ వస్తే ఓ పక్క ఈయన ఢిల్లీకి వెళ్ళి ఓవర్ నైట్లో అక్కడ ఢిల్లీలో పని చూసుకొని అదే రోజు ఇక్కడ సెన్సార్ ఉంటే మళ్ళీ డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ప్రసాద్ ల్యాబ్కి వచ్చి నాకు తెలిసి సెట్లో నేను ఎంత కష్టపడ్డానో సెట్ బయట నాకంటే డబల్ కష్టం మా బండగణేశ్వర పడ్డాడు హీట్ డిజర్వ్స్ అనిపించింది ఒక టైంలో ఈ వ్యక్తి ఇంత తపన పడుతున్నాడు కదా నా కోసం కళ్యాణ్ గారి గురించే కాదు బండ్ల గణేష్ గారి కోసం గబ్బర్ సింగ్ బ్లాక్ బాస్టర్ అవ్వాలి అన్న ఒక ఫీలింగ్ యూనిట్లు అందరిలో క్రియేట్ చేశాడు అలాగే నేను చాలాసార్లు చెప్పినట్టు మా కెమెరామెన్ విన్సెంట్ గారు ఎక్స్ట్రానరీ సపోర్ట్ చేశారు అలాగే ఆన్ స్క్రీన్ హీరో పవన్ కళ్యాణ్ గారు అయితే గబ్బర్ సింగ్ సక్సెస్లో అధిక భాగం సింహ భాగం అంటారు చూసారా అది మా మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ గారికి మీరు చూశారు థియేటర్లో పాటలకి మొత్తం స్టేజ్ మీదకి ఎలా అయితే డ్యాన్స్లు వేశారు ఈ సినిమా ఇందాక మా రమేష్ రెడ్డి గారు అన్నట్టు పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు వస్తాయి ఈ గబ్బర్ సింగ్ సినిమా కూడా అంతే ఇట్స్ ఎవర్ గ్రీన్ అండి ఇప్పుడే కాదు మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యానివర్సరీ బతికుంటే ఫిఫ్టీన్త్ యానివర్సరీ ఇది ఇలాగా కంటిన్యూ అవుతుంటుందని నేను బలంగా నమ్ముతున్నా అండ్ ఈ సినిమా సక్సెస్ ఆయన ఎంత బలంగా కోరుకున్నారో ఈ సక్సెస్ ఊహించిన మొదటి వ్యక్తి ఈ సినిమా సక్సెస్ అవుతుందని మొదటి ఊహించిన మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్గా ఇంకొక వన్ వీక్ రిలీజ్ అనగా డబ్బింగ్లో చిన్న చిన్న కరెక్షన్స్ ఏవో ఉంటే ఆ కరెక్షన్స్ చేసి ఆయన ఒక రెండు సీల్లు చూపించి మంచిగా రెండు సీన్లు చూశారు చూసి ఆయన డబ్బింగ్ రూమ్లో ఉన్నారు నేను నేను ఇంజనీర్ ఇటు పక్క మధ్యలో గ్లాసు ఆయన ఒకసారి హరీష్ణ్ లోపల రా అన్నారు నేను లోపలికి వెళ్ళాను లోపలికి వెళ్ళగానే నా ఫ్యాన్స్ చాలా రోజులు చేదెత్తి కోరుకుంటున్నావు అది ఇవ్వబోతున్నావు నువ్వు ఈ సినిమా నువ్వు ఊహించని సక్సెస్ అవుతుంది ఈ సినిమా తర్వాత చాలా జాగ్రత్తగా ఉండు నువ్వు మామూలుగా చాలా స్పీడ్గా ఉంటావు బట్ అలాగే స్పీడ్ కొంటే ఈ సినిమా తర్వాత నువ్వు స్పీడ్గా ఉన్నావు అని నేను అపార్థం చేసుకునే అవకాశాలు చాలా ఉంటుంది కాబట్టి నీ స్పీడ్ తగ్గించి చాలా జాగ్రత్తగా ఉండు దిస్ ఇస్ గోయింగ్ టు బే బ్లాక్ బస్తారు అని చెప్పి సెకండ్ ఇచ్చి ఆయన అక్కడికి ఆ తర్వాత మళ్ళీ సినిమా రోజు కానీ సినిమా తర్వాత కానీ ఆ తర్వాత సినిమా రోజు కానీ నాలుగైదు రోజులకు మూడు రోజులు ఎప్పుడో కలిశారు కలిసి బాగున్నావా అందరు హ్యాపీనా ఫ్యాన్స్ హ్యాపీనా అన్నారు తప్ప ఎంత కలెక్ట్ చేస్తుంది ఏ రికార్డ్ కొడుతుంది ఎక్కడ కలెక్షన్స్ ఎన్ని కోట్లు ఏంటి ఒక్క మాట కూడా ఆయన ఎత్తలేదు ఇప్పుడు ఇందాక మా సత్యనయ్య గారు చెప్పినట్టు ఇంతకుముందు ఆయన ఆటోగ్రాఫ్ ఒక ఒక అభిమానికి అవకాశ ఆనందాన్ని ఇచ్చేది ఇప్పుడు ఆటోగ్రాఫ్కి ఒక పవర్ ఉంది ఆ సంతకానికి ఒక విలువ ఉంది ఆ సంతకం కొంతమందికి కేవలం ఆనందమే కాదు కొన్ని జీవితాలు మార్చబోతుంది కొంతమందికి జీవనోపాధి క్రియేట్ చేస్తుంది అంత పవర్ఫుల్ అంత శక్తి ఆ సంతకానికి ఇచ్చిన ఆ భగవంతుడికి దాన్ని నిర్విరామంగా కృషి చేస్తున్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎంటైర్ గబ్బర్ సింగ్ యూనిట్ తరఫున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ